హాయ్ అండి, మనం ఇంతకుముందు ఒక రెండు వీడియోస్లో ఆంధ్ర రాష్ట్ర ఉద్యమం, ఆంధ్రోద్యమం, ప్రత్యేక రాష్ట్ర అవతరణ గురించి ఒక రెండు వీడియోస్ మాట్లాడుకున్నాం. ఇది దానికి సంబంధించి మూడో వీడియో. దీనిలో భాగంగా మాంటెగు ప్రకటన 1917, ఈ డేట్ ఇంపార్టెంట్ అండి. మాంటెగు చెమ్స్ఫర్డ్ సంస్కరణల ఈ ప్రకటన ఎప్పుడు జరిగిందనేది ఈ డేట్ ఇంపార్టెంట్. దీన్నే ఆగస్టు డిక్లరేషన్ అని కూడా అంటారు. ఆగస్టు డిక్లరేషన్ అని కూడా అంటారు. 1917 ఆగస్టు 20వ తారీఖున ఇంగ్లాండ్లోని కామన్స్ సభ, ఇంగ్లాండ్లోని కామన్స్ సభలో భారత వ్యవహారాల మంత్రి మాంటెగు, భారత వ్యవహారాల మంత్రి మాంటెగు ఒక ప్రకటన చేస్తాడు. ఏమనంటే, భారతదేశానికి కొన్ని రాజ్యాంగపరమైన అధికారాలు కల్పించబడతాయి త్వరలో. త్వరలో భారతదేశానికి కొన్ని రాజ్యాంగపరమైన అధికారాలు కల్పించబడతాయని ఒక ప్రకటన చేస్తాడు. అందులో భాగంగానే ఒక ప్రత్యేక సమావేశం ఆంధ్రప్రదేశ్లో ఈ ఆగస్టు ప్రకటన గురించి అయ్యదేవర కాళేశ్వరరావు, ఒకసారి చూడండి, ఈ వీడియోలో చాలా కొత్త కొత్త పేర్లు వస్తాయి. ఆ పేర్లన్నీ ఆల్మోస్ట్ గుర్తుపెట్టుకోవాల్సిందే. పేపరు టఫ్గా వచ్చినప్పుడు నేను చెప్పే స్టేట్మెంట్లో ఒక స్టేట్మెంట్ తీసి అది ఎవరు మాట్లాడారని అడగొచ్చు. ఇంకా ఈ సభకు అధ్యక్షుడు ఇట్లాంటి క్వశ్చన్స్ కూడా రావచ్చు. ఒకసారి చూస్తే ప్రత్యేక సభ సమావేశం అయ్యదేవర కాళేశ్వరరావు అధ్యక్షతన విజయవాడలో ఓ ప్రత్యేక సభ ఆయన ఏర్పాటు చేస్తాడు. అయ్యదేవర కాళేశ్వరరావు ఏర్పాటు చేస్తాడు. అయితే సభకు అధ్యక్షత వహించేది, ఈ సభకు అధ్యక్షుడు ఎవరంటే సివిఎస్ నరసింహారావు, సివిఎస్ నరసింహరాజు అంటారు. సివిఎస్ నరసింహరాజు ఈ విజయవాడ అయ్యదేవర కాళేశ్వరరావు ఏర్పాటు చేసిన సభకు అధ్యక్షుడిగా వ్యవహరిస్తారు. ఈ సభలో వాళ్ళు ఏం మాట్లాడుకుంటారంటే, అప్పుడు భారతదేశంలో ప్రజాభిప్రాయ సేకరణ చేయడానికి భారత వ్యవహారాల మంత్రి మాంటెగు, భారత గవర్నర్ జనరల్ చెమ్స్ఫర్డ్లు భారతదేశంలో కొన్ని ముఖ్య పట్టణాల్లో పర్యటించడానికి వస్తున్నారని వీళ్ళకి తెలుస్తుంది. వాళ్ళ పర్యటన 1917 డిసెంబర్లో ఉంటుందని వీళ్ళకి తెలుస్తుంది. అందులో భాగంగా మాంటెగు చెమ్స్ఫర్డ్లను కలుసుకొని తెలుగు జిల్లాలన్నింటినీ కలిపి ఒక ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పాటు చేయడానికి ఒక విజ్ఞాపన పత్రం ఎవరి నాయకత్వంలో ఇవ్వాలి, ఎలా అందజేయాలనే దాని మీద ఈ సభ సమావేశం జరుగుతుంది. అందులో భాగంగా న్యాపతి సుబ్బారావు నాయకత్వంలో మాంటెగు చెమ్స్ఫర్డ్లు ఈ టైంలో 1917 డిసెంబర్లో పర్యటిస్తారు. అందులో భాగంగా న్యాపతి సుబ్బారావు నేతృత్వంలో ఒక 21 మంది సభ్యుల ఆంధ్ర సభ్యుల బృందం మద్రాసులో మాంటెగు చెమ్స్ఫర్డ్ను కలుసుకొని 11 తెలుగు జిల్లాలతో కూడిన ఆంధ్ర రాష్ట్రాన్ని ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేస్తారు. న్యాపతి సుబ్బారావు నాయకత్వంలో వీళ్ళు వెళ్తారు, విజ్ఞప్తి చేస్తారు. అయితే ఆ తర్వాత చూసుకుంటే ఆ తర్వాత ప్రత్యేక ఆంధ్ర కాంగ్రెస్ శాఖ, అంటే ఇప్పుడు ఏమంటారంటే పిసిసి, ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ. దీంట్లో భాగంగా ఇది ఏర్పాటైంది 1918 జనవరి 22. ఈ డేట్ ఇంపార్టెంట్ అండి, ఈ డేట్ ఇంపార్టెంట్, దీనిలో వచ్చే ప్రతి మాట ఇంపార్టెంట్ ఒకసారి చూడండి. అయితే భారత జాతీయ కాంగ్రెస్ స్థాపించినప్పటి నుంచి ఆంధ్రులు జాతీయోద్యమంలో పాల్గొంటారు. దానిలో భాగంగానే 1891లో పనబాకం ఆనందాచార్యులు, ఐఎన్సికి పనబాకం ఆనందాచార్యులు అధ్యక్షుడిగా ఎన్నికవుతాడు. ఈయన సౌత్ ఇండియా నుంచి ఎన్నికైన మొదటివాడు, అదేవిధంగా తొలి తెలుగువాడు పి ఆనందాచార్యులు. ఆ తర్వాత న్యాపతి సుబ్బారావు గారు కొద్ది రోజుల పాటు జాతీయ కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తాడు. జాతీయ కాంగ్రెస్కి ప్రధాన కార్యదర్శిగా కొద్ది కాలం పనిచేస్తాడు. ఇంకా 1914లో మద్రాసులో ఐఎన్సి సభ, మద్రాసు ఐఎన్సి సభ జరుగుతుంది. అందులో భాగంగా 256 మంది ఆంధ్ర నుంచి ప్రతినిధులు పాల్గొంటారు. కానీ వాళ్ళకి ఆంధ్ర రాష్ట్ర తీర్మానం సమావేశంలో ప్రవేశపెట్టడానికి తమిళులు అడ్డుపడతారు. ఆంధ్ర రాష్ట్ర తీర్మానాన్ని వీళ్ళందరూ కలిసి ఆంధ్ర రాష్ట్ర తీర్మానం ప్రవేశపెట్టాలనుకుంటారు ఈ మద్రాసు సభలో. అయితే తమిళులు దానికి అడ్డుపడతారు. వీళ్ళకి ఆంధ్రులకి ప్రత్యేకంగా పిసిసి కావాలని అప్పుడే ఒక తీర్మానం చేస్తారు వాళ్ళు. దాంట్లో భాగంగానే 1916లో లక్నోలో సభ జరుగుతుంది. అయితే ఆ టైంలో పెద్దగా పట్టించుకోరు. అయితే ఆ తర్వాత 1917 కలకత్తా ఐఎన్సి సమావేశం అనిబిసెంట్ అధ్యక్షతన జరుగుతుంది.
దాంట్లో ఫస్ట్ నుంచి బాలగంగాధర్ తిలక్ యొక్క హోమ్ రూల్ లీగ్ ఉద్యమాన్ని ఆంధ్రాలో చాలా బాగా వ్యాప్తి చేస్తాడు గాడిచర్ల హరిసర్వోత్తమరావు. దానికి తిలక్కి ఆంధ్ర మీద ప్రత్యేకమైన కన్సర్న్ ఉంది. దానిలో భాగంగా తిలక్ ప్రత్యేకంగా కృషి చేయిస్తాడు, ఈ ఆంధ్రులకు ప్రత్యేక పిసిసి ఇవ్వాల్సిందే అని. అందులో భాగంగానే 1918 జనవరి 22లో మద్రాసులోని తెలుగు మాట్లాడే ప్రజలకి, ఈ తెలుగు మాట్లాడే జిల్లాల వరకు ప్రత్యేకంగా ఆంధ్ర కాంగ్రెస్ శాఖ ఏర్పాటవుతుంది. ఇందులో భాగంగా ఇది ఇంపార్టెంట్. తొలి అధ్యక్షుడు ఎవరంటే న్యాపతి సుబ్బారావు. ఇది 2011 గ్రూప్ 2లో అడిగాడు. గ్రూప్ 2 2011లో ఈ బిట్టు. ప్రత్యేక ఆంధ్ర కాంగ్రెస్ శాఖకు అధ్యక్షుడు ఎవరు పనిచేశారంటే న్యాపతి సుబ్బారావు. ఫస్ట్ అధ్యక్షుడు ఎవరంటే న్యాపతి సుబ్బారావు. ఇది కూడా ఇంపార్టెంటే. ఫస్ట్ ప్రథమ కార్యదర్శి ఎవరంటే కొండా వెంకటప్పయ్య. ఇది పాత ప్రీవియస్ ఇయర్ క్వశ్చనే. ఇట్లాగా తిలక్ కృషితోటి అనిబిసెంటు హెల్ప్ చేస్తుంది. దానిలో భాగంగానే ప్రత్యేక ఆంధ్ర కాంగ్రెస్ శాఖ ఏర్పడుతుంది. ఇది ఆంధ్ర ఉద్యమం యొక్క ప్రథమ విజయంగా మాట్లాడుకుంటారు. ఆంధ్ర వాళ్ళకు సంబంధించిన ప్రథమ విజయం ఇది. తర్వాత బిఎన్ శర్మ తీర్మానం. తర్వాత ఏం జరుగుతుందంటే బిఎన్ శర్మ తీర్మానం 1918 ఫిబ్రవరి 6. ఈ date important, very very important. Already previous 2017లో దీన్ని అడిగారు ఈ డేట్ గురించి. ఈ తీర్మానం ఎవరు ప్రవేశపెట్టారు కేంద్ర శాసనసభలో అనేది అడిగారు, బిఎన్ శర్మ. ఇందులో భాగంగా 1918 ఫిబ్రవరి 6న కేంద్ర శాసనసభలో ఈ బిఎన్ శర్మ ఓ తీర్మానం ప్రవేశపెడతాడు. ఏమంటాడంటే, బ్రిటిష్ ఇండియాలో స్వపరిపాలనా సంస్థలు విజయవంతంగా పనిచేసేందుకు వీలుగా రాష్ట్రాలను పునర్విభజన చేయడము, ఒక ప్రత్యేక భాషను మాట్లాడే అత్యధిక ప్రజలు కోరినట్లయితే అవకాశం ఉన్న చోట్ల అన్ని చోట్ల భాషా ప్రాతిపదికన ఆయా రాష్ట్రాల ప్రాంతాల పునర్నిర్మాణం జరగాలి, చేయాలని ఆ తీర్మానంలో ప్రవేశపెడతాడు. దానికి అయితే అప్పుడు ఏం జరుగుతుందంటే, కేవి రంగస్వామి అయ్యంగారు ఈయన మద్రాసు శాసనసభ్యులు, మద్రాసు సభ్యులు దీనికి అనుకూలంగా వ్యక్తం చేస్తాడు, దీనికి అనుకూలంగా మాట్లాడతాడు. అయితే రంగస్వామి అయ్యంగారు అనుకూలం. అయితే మహమ్మద్ అలీ జిన్నా మరియు విఎన్ శ్రీనివాస్ శాస్త్రి, మహమ్మద్ అలీ జిన్నా, విఎన్ శ్రీనివాస్ శాస్త్రి వీళ్ళు ఈ తీర్మానాన్ని వ్యతిరేకిస్తారు. వ్యతిరేకించిన వారు మహమ్మద్ అలీ జిన్నా, శ్రీనివాస్ శాస్త్రి వ్యతిరేకించారు.
దాంట్లో భాగంగానే జిన్నా ఏమంటాడంటే ఈ తీర్మానం ద్వారా శర్మ గారు తన ప్రజల నుండి చౌకబారు అభిమానాన్ని సంపాదించాలని ప్రయత్నిస్తున్నాడు అని జిన్నా అంటాడు. ఈ శ్రీనివాస్ శాస్త్రి ఈయనేమంటాడంటే ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటుకు మాత్రం తన సుముఖత వ్యక్తం చేస్తాడు. సుముఖత వ్యక్తం చేసి దేశమంతటా రాష్ట్రాల పునర్నిర్మాణం జరగాలంటే మాత్రం సబబు కాదంటాడు. ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రానికి ఈయన సుముఖత వ్యక్తం చేసి దేశం అంతటా పునర్నిర్మాణం జరగాలంటే మాత్రం సబబు కాదు అంటాడు ఈయన. ఆ తర్వాత సురేంద్రనాథ్ బెనర్జీ ఏమంటాడంటే భాషా ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటుకు ఇంకా సమయం ఆసన్నం కాలేదు అని సురేంద్రనాథ్ బెనర్జీ అంటాడు. ఇంకా తేజ్ బహదూర్ సప్రు ఏమంటాడంటే ఈ తీర్మానం ఆంధ్ర రాష్ట్రం వరకే పరిమితం అయ్యుంటే నేను బలపరుస్తాను దీన్ని అంటాడు తేజ్ బహదూర్ సప్రు. ఒకసారి మళ్ళీ టోటల్గా చూద్దాము. ఈ తీర్మానానికి అనుకూలత వ్యక్తం చేసేది రంగస్వామి అయ్యంగారు, వ్యతిరేకించింది ఎవరంటే మహమ్మద్ అలీ జిన్నా, శ్రీనివాస్ శాస్త్రి వ్యతిరేకిస్తారు దీన్ని. ఇంకా సురేంద్రనాథ్ బెనర్జీ ఈయనేమంటాడంటే భాషా ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటుకు ఇంకా సమయం ఆసన్నం కాలేదంటాడు. అదేవిధంగా తేజ్ బహదూర్ సప్రు ఈయనేమంటాడంటే తీర్మానం ఒక్క ఆంధ్రప్రదేశ్కే పరిమితం అయితే నేను సమర్థిస్తాను అని ఈయన అంటాడు. ఆ టైంలో ఈ బిఎన్ శర్మ గారు ఈ 1917లోనే ఆంధ్ర రాజకీయ సమితిని ఒకదాన్ని ఏర్పాటు చేస్తాడు. ఇది ఒక ఇంపార్టెంట్. ఆంధ్ర రాజకీయ సమితిని ఎవరు ఏర్పాటు చేశారనేది బిఎన్ శర్మ. ఇంకా ఆ తర్వాత 1918లోనే విశాఖపట్నం జిల్లా సమావేశానికి అధ్యక్షత వహించిన జైపూర్ మహారాజు విక్రమదేవ శర్మ అనే ఆయన ఏమంటాడంటే, నేను పుట్టుకతో ఆంధ్రుణ్ణి కాకపోయినా ఆంధ్రోద్యమం పట్ల నాకు అపారమైన సానుభూతి ఉంది అని ఈ విశాఖపట్నం జిల్లా సభలో 1918లో జైపూర్ మహారాజు విక్రమదేవ శర్మ అంటాడు.
నేను పుట్టుకతోటి ఆంధ్రుణ్ణి కాపోయినా ఆంధ్రోద్యమం పట్ల నాకు అపారమైన సానుభూతి ఉందని చెప్తాడు. ఒకసారి చూడండి, ఈ నంబర్ ఆఫ్ పేర్లన్నీ వస్తాయి. వీటన్నిటిని జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు చూసుకొని జాగ్రత్తగా మైండ్లో పెట్టుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ చూస్తే ఆంధ్ర మహాసభ ప్రత్యేక సమావేశం 1918 ఆగస్టు 17. మాంటెగు చెమ్స్ఫర్డ్ సంస్కరణలు 1917 ఆగస్టు 20. ఆ తర్వాత జరిగిన ఒక సంవత్సరానికి ఈ సభ సమావేశం జరుగుతుంది. ఇందులో భాగంగా 1918 జూలైలో ఈ మాంటెగు చెమ్స్ఫర్డ్ సంస్కరణలు ప్రకటిస్తారు. దీనిలో భాగంగా అప్పుడు కొన్ని సంస్కరణలు ప్రకటిస్తారు, కానీ వీటికి వ్యతిరేకంగా అనేక ప్రాంతాల్లో, ఆంధ్రాలోని అనేక ప్రాంతాల్లో నిరసన సభలు జరుగుతాయి. అందులో భాగంగానే ఆంధ్ర మహాసభ ప్రత్యేక సమావేశం 1918 ఆగస్టు 17న కాశీనాథుని నాగేశ్వరరావు అధ్యక్షతన. ఈ డేటు ఇంపార్టెంటే, ఇది ఎక్కడ జరిగింది అనేది కూడా ఇంపార్టెంటే. గుంటూరు, కాశీనాథుని నాగేశ్వరరావు అధ్యక్షతన గుంటూరులో ఈ సభ సమావేశం జరుగుతుంది. ఈ సభకు ఆంధ్ర నుంచి నాయకులు అనేక మంది అటెండ్ అవుతారు. ఇందులో వీళ్ళు ఆల్రెడీ న్యాపతి సుబ్బారావు నాయకత్వంలో ఒక 21 మంది సభ్యుల బృందం ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటు గురించి ఒక వినతి పత్రం ఇచ్చారు మద్రాసు వచ్చినప్పుడు మాంటెగుకి చెమ్స్ఫర్డ్కి న్యాపతి సుబ్బారావు నాయకత్వంలో. అయితే ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటు గురించి ప్రస్తావన ఈ మాంటెగు చెమ్స్ఫర్డ్ సంస్కరణలో ఏదీ లేదు. అందువల్ల ఆంధ్రులకు తీవ్రంగా నిరుత్సాహం కలిగించింది. అందులో భాగంగానే ఒక పత్రిక, ఈ పత్రిక ఇంపార్టెంట్, ఒకసారి చూడండి. ఈ పత్రిక కృష్ణా పత్రిక. ఈ కృష్ణా పత్రికను కొండా వెంకటప్ప స్టార్ట్ చేస్తాడు, దాసనారాయణ, ఆ తర్వాత ముట్నూరు కృష్ణారావు సంపాదకీయం వహిస్తారు. 1918 జూలై 13న ఇలా అంటుంది. ఏమంటుందంటే, కొండను తవ్వి ఎలుకను పట్టడం జరిగింది. ఈ స్టేట్మెంట్ యాజ్ it is ఎట్లానే క్వశ్చన్గా ఇస్తాడండి, ఒకసారి చూడండి. కొండను తవ్వి ఎలుకను పట్టడం జరిగింది. ఇంతకాలం దేశం అడిగింది ఒకటైతే ఇచ్చింది మరొకటి. ఆర్థిక విషయంపై కేంద్ర శాసనసభకు ఆధిపత్యం ఉండాలని మేము కోరాము. అయితే మా కోరికను మన్నించలేదు. కంటి తుడుపు చర్యగా పేరుకు మాత్రం కొన్ని సంస్కరణలు ప్రవేశపెట్టినట్లు కనిపిస్తుంది.
ప్రజల ఆశలకు ఆశయాలకు గౌరవమిచ్చి వాటిని పరిగణలోకి తీసుకోలేదు. మార్పులు చేసినట్లు గొప్పగా చిత్రించారు. వారి రాజకీయ యంత్రాంగ నైపుణ్యాన్ని మెచ్చుకోకుండా ఉండలేము. అన్ని అధికారాలు, ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఈ కొండను తవ్వి ఎలుకను పట్టడం అనే స్టేట్మెంటు ఇంపార్టెంటే. అన్ని అధికారాలు కుడి చేత్తో ఇచ్చి ఎడం చేత్తో తీసుకున్నట్లు కనిపిస్తుంది, ఇది ఇంపార్టెంటే. యంత్రానికి అనేక చక్రాలు అమర్చారు, ప్రతి చక్రము వెనక్కి తిరిగేదే. ఈ స్టేట్మెంట్, ఇప్పుడు నేను చెప్పిన స్టేట్మెంటు ప్రతి లైను ఇంపార్టెంటే. ఇదే స్టేట్మెంట్ ఇచ్చి ఇది ఏ పత్రిక మాట్లాడింది అంటాడు, అది కృష్ణా పత్రిక చెప్తుంది. ఆ తర్వాత అయితే ఈ ప్రత్యేక సమావేశంలో చాలామంది మాంటెగు చెమ్స్ఫర్డ్ సంస్కరణల్ని తిరస్కరించాలని పేర్కొంటారు. అయితే బిఎన్ శర్మ ఆయన ఏమంటాడంటే కొన్ని మార్పులు చేర్పులు చేసి మాంటెగు చెమ్స్ఫర్డ్ సంస్కరణలు ఆమోదించాలంటాడు. కొన్ని మార్పులు చేర్పులు చేసి ఈ మాంటెగు చెమ్స్ఫర్డ్ సంస్కరణల్ని ఆమోదించడం కరెక్టు అంటాడు అని ఒక తీర్మానం పెడతాడు. ఈ తీర్మానాన్ని ఈ బిఎన్ శర్మ ఈ తీర్మానం ఇది ఇంపార్టెంటే. ఈ బిఎన్ శర్మ పెట్టిన తీర్మానాన్ని బలపరిచేది ఎవరంటే టంగుటూరి ప్రకాశం. టంగుటూరి ప్రకాశం ఈ బిఎన్ శర్మ ప్రవేశపెట్టిన కొన్ని మార్పులు చేర్పులతో మాంటెగు చెమ్స్ఫర్డ్ సంస్కరణలను ఆమోదించవచ్చు అనే తీర్మానం ప్రవేశపెట్టింది బిఎన్ శర్మ. దాన్ని బలపరిచింది టంగుటూరి ప్రకాశం పంతులు. టంగుటూరి ప్రకాశం చివరకు దీన్ని స్వాగతించారు. ఆంధ్ర నాయకులు ఈ మాంటెగు చెమ్స్ఫర్డ్ సంస్కరణలు స్వాగతించారు. ఆ తర్వాత 1918లోనే పట్టాభి సీతారామయ్య ఆయన ఒక ప్రతిపాదన చేస్తాడు. ఏమంటాడంటే పట్టాభి సీతారామయ్య అఖిల భారత భాషా ప్రయుక్త రాష్ట్రాల సమావేశాన్ని ఒకదాన్ని ఏర్పాటు చేయాలని, ఈ ఒక జాతీయ సమావేశం ఏర్పాటు చేయాలని ఈయన ఒక ప్రతిపాదన చేస్తాడు. అయితే దాన్ని ఎవరు ఒప్పుకోరు, జాతీయ కాంగ్రెస్ నాయకులు దానికి ఎవ్వరూ ఒప్పుకోరు. ఇంకా ఈ పట్టాభి సీతారామయ్య ఇంకా ఏమంటాడంటే చెమ్స్ఫర్డ్ ప్రతిపాదనను పరిశీలించి ఈ ఒక ప్రతినిధి వర్గాన్ని లండన్కు పంపాలని ఈ సభ నిర్ణయిస్తుంది. 1918లో విజయవాడలో పట్టాభి సీతారామయ్య అధ్యక్షతన ఒక సభ జరుగుతుంది 1918. ఆ సభలో లండన్కు ఒక ప్రతినిధి బృందాన్ని పంపించి ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటును గురించి వినతి పత్రం విజ్ఞాపన చేద్దామని పట్టాభి సీతారామయ్య అధ్యక్షతన ఈ సభ చెప్తుంది. అందులో భాగంగానే ఆంధ్ర సంఘం తరపున మోచర్ల రామచంద్రరావు ఈయన దక్షిణ భారత గోఖలే అంటాం కదా, ఆయన రాష్ట్ర పునర్విభజన, ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటు మీద లండన్ వెళ్ళి ఆంగ్ల ప్రభుత్వానికి ఒక వినతి పత్రం సమర్పిస్తాడు. ఇది ఇంపార్టెంటే. ఎవరు లండన్కు వెళ్ళి ఆంధ్ర రాష్ట్రం పునర్విభజన, ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటు మీద 1918లో ఒక విజ్ఞాపన పత్రాన్ని సమర్పించారు అంటే మోచర్ల రామచంద్రరావు. ఆ తర్వాత అదే సమయంలో భూపతిరాజు వెంకటపతిరాజు అనే ఆయన మద్రాసు శాసనమండలిలో ఒక తీర్మానం ప్రవేశపెడతాడు. ఏమనంటే మద్రాసు రాష్ట్రంలోని తెలుగు ప్రాంతాల్లో ఈ మద్రాసు రాష్ట్రంలోని ఈ తెలుగు ప్రాంతాల్లో స్వయం పాలనకు అవసరమయ్యే రీతిలో సంస్థల్ని, శాఖలను, కార్యాలయాలను ఏర్పాటు చేసి వాటి అధికారాలను ఈ ఆంధ్ర ప్రాంతానికి విస్తరింపజేయాలి. చేసిన తర్వాత పార్లమెంటు ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటు చేసిన తర్వాత ఈ ముందే చేసి ఉండటం వల్ల అది ఆంధ్ర రాష్ట్రానికి బాగా హెల్ప్ చేస్తుందని ఈయన ఈ తీర్మానం ప్రవేశపెడతాడు భూపతిరాజు వెంకటపతిరాజు. అయితే ఆ తీర్మానం ఆమోదించబడుతుంది. నెక్స్ట్ ఈ 1900 మాంటేగు చెమ్స్ఫర్డ్ సంస్కరణలను అనుసరించి 1919 చట్టం ప్రకారం 1920లో ఎన్నికలు జరుగుతాయి. ఈ ఎన్నికలు జరగడానికి ముందే ఆంధ్ర పిసిసి, ఆంధ్ర కాంగ్రెస్ కమిటీ వాళ్ళు ఏం చేస్తారంటే బ్రిటిష్ ప్రభుత్వానికి ఒక విజ్ఞప్తి చేస్తారు. ఏమనంటే వాళ్ళు ఏం కోరుకుంటారంటే మద్రాసు రాష్ట్ర అసెంబ్లీ స్థానాల్లో కనీసం 50% తెలుగు జిల్లాలకు కేటాయించాలి. మొత్తం అసెంబ్లీ స్థానాల్లో 50% సీట్లు తెలుగు జిల్లాలకు కేటాయించాలి. మద్రాసు యూనివర్సిటీ కేటాయించిన 2 సీట్లలో ఒక సీట్ ఆంధ్ర వాళ్ళకి కేటాయించాలి. మద్రాసు యూనివర్సిటీ కేటాయించిన 2 సీట్లలో ఒక సీట్ ఆంధ్ర వాళ్ళకి కేటాయించాలి. ఇంకా మద్రాసు నుండి కేంద్ర కౌన్సిల్, సెంట్రల్ లెజిస్లేటివ్ కౌన్సిల్కి పంపించే 4 సభ్యులలో 2 ఆంధ్ర వాళ్ళు ఉండాలి అని వీళ్ళు ఈ పిసిసి ఆంధ్ర కాంగ్రెస్ కమిటీ వాళ్ళు బ్రిటిష్ గవర్నమెంట్ని విజ్ఞప్తి చేస్తారు.
అందులో భాగంగా 1917లో జస్టిస్ పార్టీ ఏర్పాటు అవుతుంది. ఇది బ్రాహ్మణులకు వ్యతిరేకంగా ఏర్పడిన పార్టీ, బ్రాహ్మణేతరుల కోసం ఏర్పడిన పార్టీ అనొచ్చు దీన్ని. అయితే 1919లో మాంటేగు చెమ్స్ఫర్డ్ సంస్కరణలో భాగంగా 1920లో ఎలక్షన్స్ జరుగుతాయి. 1920లో ఎలక్షన్స్ జరిగినప్పుడు కాంగ్రెస్ పార్టీ ఈ ఎలక్షన్స్లో పాల్గొందు, కంటెస్ట్ చేయదు. అయితే జస్టిస్ పార్టీ పాల్గొంటుంది, జస్టిస్ పార్టీ గెలుస్తుంది. జస్టిస్ పార్టీ గెలిచిన తర్వాత గవర్నమెంట్ను ఫామ్ చేసి మంత్రివర్గాన్ని కూడా ఫామ్ చేస్తారు. అందులో భాగంగా సుబ్బరాయలు రెడ్డియారు మద్రాసు రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతాడు. సుబ్బరాయలు రెడ్డియారు ఆయన ఒక 7 నెలల పాటు ఉంటాడు. ఆ తరువాత అనారోగ్య కారణాల వల్ల 1921లో పదవి నుంచి వైదొలుగుతాడు. ఆ తరువాత ఈ పానుగంటి రాజా రామరాయనీయంగారు, పానగల్ రాజు అంటారు, పానుగంటి రాజా రామరాయనీయంగారు అనే ఆయన ముఖ్యమంత్రి అవుతాడు. అయితే ఈయన తెలుగువాడు అయినప్పటికీ ఈ ఆంధ్ర రాష్ట్ర ఉద్యమం వాళ్ళు ఏమనుకుంటారంటే ఇది కాంగ్రెస్ నాయకత్వంలో జరుగుతుంది, ఇది బ్రాహ్మణ దానికి సంబంధించి వాళ్ళు కోరుకుంటున్నారని ఉద్దేశంతో ఉంటారు. అసలు జస్టిస్ పార్టీ ఆంధ్ర ఉద్యమాన్ని ఎప్పుడూ బలపరచలేదు. ఇక్కడ ఉన్న జస్టిస్ పార్టీలో ఉన్న చాలామంది నాయకులు, గొప్ప గొప్ప నాయకులు అందరూ ఆంధ్రులే ఉంటారు, కానీ ఆంధ్ర ఉద్యమాన్ని ఎప్పుడూ బలపరచలేదు. అయితే దీనికి ఒక ఎక్సెప్షన్గా కేవి రెడ్డినాయుడు మాత్రం ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటుకు తన మద్దతు తెలుపుతూ ఇట్లా రాసుకుంటాడు. ఆయన ఏమంటాడంటే, ఉత్తర సర్కారుల్లోని తెలుగు ప్రజలు ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం కావాలని ఎప్పుడూ కోరుకుంటూనే ఉన్నారు. దత్తత జిల్లాలో ప్రజలు మాత్రం దీనికి సుముఖంగా లేరు. ఏ విధంగానూ వీరు తమ ఉత్సాహాన్ని చూపడం లేదు. ఆంధ్ర రాష్ట్రం అవసరం అనే అభిప్రాయం నాకు ఎప్పుడూ ఉంది. అయితే బ్రాహ్మణులు బ్రాహ్మణేతరుల మధ్య అభిప్రాయ భేదాలు తలెత్తడం వల్ల నా ఆలోచనల్లో కొంత మార్పు వచ్చింది. అయినప్పటికీ కొత్తగా ఏర్పాటు చేయబోయే ఆంధ్ర రాష్ట్రంలోని శాసనసభలోనూ ప్రభుత్వ సర్వీసుల్లోనూ మెజారిటీ బ్రాహ్మణేతరులకు చట్టపరమైన హామీలు కల్పించినట్లయితే నేను ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటును కూడా ఆమోదిస్తాను అంటాడు. ఈ స్టేట్మెంట్ యాజ్ it ఈజ్గా ఇచ్చి ఇది ఎవరు చెప్పారు అని అడుగుతారు. కేవి రెడ్డినాయుడు. వాళ్ళందరూ ఆంధ్ర ఉద్యమానికి, ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటుకు వ్యతిరేకించినా సరే ఈ కేవి రెడ్డి నాయుడు ఇలాగా ఇవి కొన్ని చట్టపరమైన హామీలు కల్పిస్తే నేను ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటుకి అనుకూలంగానే ఉంటాను అని చెప్తాడు. ఆ తరువాత 1925, ఇది సెంట్రల్ లెజిస్లేటివ్ కౌన్సిల్కి సంబంధించి కేంద్ర శాసనసభలో 1925లో మద్రాసుకు చెందిన డాక్టర్ రామారావు, ప్రత్యేక కన్నడ రామారావు కన్నడ రాష్ట్ర ఏర్పాటుకి కావలసిన అంశాలను పరిశీలించమని ఒక తీర్మానం ప్రవేశపెడతారు. రామారావు, ఈ పేర్లు ఇంపార్టెంట్ అండి. రామారావు ఏమో కన్నడ రాష్ట్రం కావాలని కోరుకుంటాడు. దానికి సవరణగా వేమవరపు రామదాస్ పంతులు భాషా ప్రయుక్త రాష్ట్ర ఏర్పాటును పరిశీలించాలని ఈయన ఒక తీర్మానం దాని సవరణ ప్రవేశపెడతాడు. అదేవిధంగా 1926లో శంకరన్ నాయరు ప్రత్యేక తమిళ రాష్ట్రం కావాలని ఇంకొక తీర్మానం ప్రవేశపెడతాడు. మళ్ళీ ఈ తమిళ రాష్ట్రం కావాలని శంకరన్ నాయర్ తీర్మానం ప్రవేశపెట్టినప్పుడు మళ్ళీ రామదాస్ పంతులు మళ్ళీ ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర తీర్మానం, ఆంధ్ర రాష్ట్ర తీర్మానం కావాలని, ఆంధ్ర రాష్ట్రం కావాలని ఇంకో తీర్మానం ప్రవేశపెడతాడు. ఒకసారి మళ్ళీ చూస్తే రామారావు కన్నడ రాష్ట్రం, శంకరన్ నాయరు తమిళ రాష్ట్రం, రామదాసు పంతులు ఆంధ్ర రాష్ట్రం కావాలని ఈ తీర్మానాలు అనేక తీర్మానాలు ప్రవేశపెడతారు. అయితే ఈ తీర్మానాలన్నీ వీగిపోతాయి.